మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. పది సంవత్సరాల్లో బీజేపీ ఇచ్చింది ప్రజలకి గాడిద గుడ్డు అన్నారు. దేశంలో రెండు వందల సీట్ల కంటే తక్కువ వస్తాయని, అందుకే ప్రధానమంత్రి మోడీ ప్రజలకి కన్ఫ్యూజ్ చేస్తున్నారన్నారు. ప్రజలు మోసపోవద్దన్నారు. ఖేడ్ ప్రాంతంలో భూమి సేకరిస్తే వెనుకబడిన ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్గా మార్చి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారన్నారు. రాముని పేరుతో, కులం పేరుతో, మతం పేరుతో ఏ ప్రధాని ఓట్లు అడగలేదని, ఈ ప్రధానమంత్రి రామ మందిరం కట్టిన, కులాల మధ్యలో చిచ్చు పెట్టిన అనడం ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమని అన్నారు. ప్రధానమంత్రి ఇటువంటి మాటలు అనడం భవ్యం కాదు. N F C, B S B H E L, defence, H A L, నిరుద్యోగులకి ఉద్యోగాలు కావాలన్నా, రిజర్వేషన్లు కావాలన్నా, ప్రశ్నించే గొంతుక కావాలన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అత్యధికంగా చేతి గుర్తుకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు.
దేవుడు అందరు వాడు. శ్రీరాముడు లేడా? మేము మన శ్రీరాముడు మేము అందరం పోయి పెద్ద ఎత్తున చేసినాం కదా, ఉత్సవం జరుపుకున్నాం. శ్రీరామ మందిరం కూడా కడతా ఉన్నాం ఇక్కడ అందరం. దే దేవుని పేరు మీద మరి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రత్యేక యువతకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఆ ఆవేశంగా పోకుండా ఆలోచనతో మీరు నిర్ణయం తీసుకున్నారా అని నేను విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేషనల్ హైవే సంబంధించింది ఎక్కడ నాలుగైదు వేల ఎకరాల భూమి అందుబాటులో ఉండి దానికి మన ల్యాండ్ ఎక్వైర్ చేసి ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఈ ఈ ప్రాంతాన్ని కూడా చాలా మంది నిరుద్యోగ యువకులకు మంచి పరిశ్రమలు పెద్దగా వస్తే చదువుకున్న చాలా మంది యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఈ ప్రాంతం వస్తుంది, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. చాలా మంది మీరు చెప్తా ఉంటారు ప్రెస్ వలసలు ఎట్లా నివారిస్తారు సార్ అని. రేపు మరి ఈ రహదారి ఏర్పడటం వల్ల ఆ హబ్ మనకు మన ముఖ్యమంత్రి గారి సహకారంతో, కాంగ్రెస్ సహకారంతో రేపు కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తూ ఉన్నారు. మోదీ గారు మాట్లాడే తీరు మారిపోయింది. లేదా ఫస్ట్ సెకండ్ ఫేజ్ ఎన్నికల్లో ఆ నమ్మకంతో లేడైనా రెండు వందలకైనా ఎక్కువ సీట్లు రావని తెలుస్తా ఉంది. తెలిసిన తర్వాత ఒక ప్రధానమంత్రిగా దిగజారి మాట్లాడడం అది మంచిది కాదు. మరి మాట్లాడు మాట్లాడుతా మా లింగాయతులకు కూడా ఓబీసీ చేయలేదన్నారు. ఓబీసీ మేమే తెచ్చినాం. లింగాయతులకు బీసీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. మరి ఆ బీబీ పాటిల్ గారు మరి నేను లింగాయతున్నా అని నేను చెప్పడానికి నిన్న ప్రయత్నం చేసిన మోదీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇయ్యే ఇయ్యే ఇచ్చినట్టు లేడు, ఆయన చేయలేకపోయారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. కానీ కాంగ్రెస్ మా మా స్టేట్లో మేము ఎప్పుడో తొమ్మిదిలోనే కాంగ్రెస్ పార్టీ చేసినాము. కానీ నిన్న సభలో ఆయన మెన్షన్ చేసినందుకు చెప్తా ఉన్నాను. అంటే ఇప్పుడు కేంద్రంలో కూడా చేసే అధికారం వాళ్ళకు ఉండే, కానీ వాళ్ళు చేయలేదు. కానీ రేపు మా ప్రభుత్వం వస్తే నేను అది కూడా చేస్తాం మేము. మరి రిజర్వేషన్ విషయంలో ఇప్పుడే రాములు నాయక్ గారు చెప్పినట్లు అబ్కి బార్ చార్ సో అంటేనే అందరు డౌట్లో పడిపోయింది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియను తీసేయాలన్నది మరి ముందు నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. బీజేపీ నడిచేదే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం పైన, వాళ్ళ బేసిక్ ఫౌండేషన్. అన్నాడు గాంధీకి ఎందుకు చంపినారు అని గాంధీ ఏమన్నాడు? దేశంలో ఉన్న అన్ని మతాలు కలిసి ఉండాలా, సెక్యులర్ ఉండాలని గాంధీ అన్నందుకే కదా గాడ్సే గాంధీ కొట్టిండు. ఎందుకు కొట్టిండు? గాంధీ అన్నాడు ఏంది? ఈ దేశం అన్ని మతాలకు సంబంధించింది, సెక్యులర్ దేశం ఉండాలి అన్నది. గాడ్సే ఆర్ఎస్ఎస్ మెన్. ఆయన నో నో నో, ఇది హిందూ దేశంగానే ఉండాలని ఆయన అన్నందుకే ఆయనకు మరి గాడ్సే గారు చంపడం జరిగింది. అంటే.
చెప్పిన భారతీయ జనతా పార్టీకి ఎందుకు తిరస్కరించాలని చెప్తున్నాం. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఈ లాస్ట్ ఎన్నికలు ఆయన చెప్తున్న అందరికీ రాత్రి కళలు పడతాయి, ఆయన పగటి కళలు పడతాయి. ఎందుకంటే రాత్రిలో టానిక్ ఎక్కువ తీసుకుంటాడు, రాత్రిలో అన్నీ మర్చిపోయే పరిస్థితులు ఉంటాయి. పది సంవత్సరాల నుంచి ప్రజలు యాదకు రాలే, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ తోటి దిమ్మ తిరిగినట్లు ఓడగొడితే ఇప్పుడు జనాలు యాదకు వస్తారు. అందుగురించే ప్రగతి కావాలంటే, ప్రజలు సుఖంగా ఉండాలంటే, మీ రిజర్వేషన్ రావాలంటే, మీకు ఉద్యోగాలు కావాలంటే, మీ ఎడ్యుకేషన్ బాగుపడాలంటే, ఇవాళ ఎక్కడైతే నేను అక్కడ ఉన్నానో అప్పుడు పది లక్షల రూపాయలు ఉంటే విదేశాలలో చదువుకోవడానికి ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు పోతే ఇరవై లక్షల రూపాయలు చేపించడం జరిగింది. గిరిజన మిత్రులకు, దళిత మిత్రులకు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. సురేష్ షెట్కర్ గారిని గెలిపియండి. సురేష్ షెట్కర్ వారి కుటుంబం గిట్ట ఫ్రీడమ్ ఫైటర్ కార్డు నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఏ సంపాదించడానికి రాలేదు, పాలిటిక్స్లో పోగొట్టుకోవడానికే వచ్చారు. అందు గురించి సురేష్ షెట్కర్ అటువంటి నిజాయితీ పరుని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీకి గెలిపించి వారి కుటుంబానికి ఆశీర్వద ఆశీర్వదించండి అని ప్రార్థన చేస్తుంది. మీద నమ్మకం లేదు. ఇవాళ పది సంవత్సరాల నుండి ప్రజలను గెలవలేదు. ప్రగతి భవన్ని బానిస భవన్గా మార్చేసారు. ఇవాళ సెక్రటరియట్ చూడండి ఎంత కలకలలాడుతుంది. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగ ఊర్లలో ఏ విధంగా జరుపుకుంటారో ఇవాళ మా మంత్రులు ఇరవై నాలుగు పద్దెనిమిది గంటలు పనిచేసే మంత్రులు, పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రి. నిన్న మొన్న ముఖ్యమంత్రితో నేను మాట్లాడినా, రాములన్న గట్టిగా చెప్పండి, మీరు ఎక్కడ పోయినా ఏ పార్లమెంట్లో పోయినా నీకు స్టార్ క్యాంపనర్ ఇచ్చినాము, పదిహేను ఆగస్టు రోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేస్తాం, అందులో ఎవరు ఇది చేయవద్దు అనేది గట్టిగా చెప్పండి. ఎక్కడైతే నియోజకవర్గాలలో ఎంతమంది గ్యాస్ సిలిండర్ వచ్చిరో మా కార్యకర్తలు మీకు మనవి చేస్తున్నా, ఆ ప్రతి గల్లీలలో గ్యాస్ సిలిండర్ ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు.
జీరో బల్బులు ఎంతమందికి ఇదైంది బిల్లు, అవి అన్నీ సమాచారం తీసుకోండి. నాలుగు లక్షల ఇండ్లు మనం శాంక్షన్ చేసినాము. ఆరు లక్షల రూపాయలతోటి వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి వాళ్ళకి జాగా ఉంటే మనం ఇవ్వడానికి సిద్ధం ఉన్నాం. ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ మీద ఇక్కడ ప్రతిసారి ఎన్నికలు జరిగింది.